ఓం గం గణపతయే నమః. ఎంతో ప్రాచీన మతమైన హిందూ మతంలో దేవుడు ఉన్నాడా? ఉంటే ఎవరు? ఎలా ఉంటాడు? మనం దేవుణ్ణి ఎందుకు పూజించాలి? ఎలా పూజించాలి? దేవుణ్ణి ప్రార్థించుకుంటే ఏమవుతుంది? అసలు దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఇలాంటి ప్రశ్నలకు ఈ వీడియోలో సరైన సమాధానం దొరుకుతుందేమో చూద్దాం. నిజానికి కోట్లాది మంది హిందువులు తమకు తెలిసిన పూజా పద్ధతుల్లో దేవుణ్ణి పూజిస్తున్నా, సనాతన సాంప్రదాయాలతో తమకు నచ్చిన ఆచార వ్యవహారాలు అర్చిస్తున్నా, వారికంటూ ఏదో ఇబ్బంది జరిగిన సందర్భంలో అసలు దేవుడంటూ ఒకరు ఉన్నారా? ఉంటే ఇలా చేస్తారా? మన దేవుళ్ళంతా ఒక బూటకం అనే సందేహం చాలా మందికి అప్పుడప్పుడు కలుగుతుంటుంది. సదరు సందేహాలకు సమాధానాలు కావాలంటే ముందు హిందూ ధర్మం అంటే ఏమిటో, హిందూ బంధువు అంటే ఎవరో వివరంగా తెలుసుకుందాం. ప్రపంచంలోనే హిందూ మతాన్ని అత్యంత ప్రాచీనమైనదని అంటారు. హైందవ ధర్మం అంటే భారతదేశంలో పుట్టిన పురాతన ఆధ్యాత్మిక సాంప్రదాయం అని అర్థం. దీనినే సనాతన ధర్మం అని, ఇది ఒక నిర్దిష్ట విలువలతో కూడిన శాశ్వత జీవన విధానం అని పెద్దలు అంటారు. హిందూ మతంలో వేదాలు, ఉపనిషత్తులు ప్రధానమైనవి. ఎనలేని స్వేచ్ఛకు పెట్టింది పేరైన హిందూ మతంలో ప్రజల విశ్వాసాలకు సంబంధించి అనేక రకాలైన నమ్మకాలున్నట్లు మనకు తెలుస్తూ ఉంటుంది. ప్రధానంగా సృష్టి స్థితి లయకారకులుగా ఉన్న త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, శివుడు వంటి దేవుళ్లను పూజించే వాళ్లతో పాటు నాస్తికులు అంటే స్వచ్ఛందంగా తమ మనస్సుకు తగ్గట్టుగా ఏ ఒక్క దేవుణ్ణి నమ్మని వారు, ఎటువంటి దేవతని పూజించని వారు కూడా హిందూ మతంలో ఉన్నారు. ప్రాచీన వేదాల సారాంశం ఆధారంగా హిందూ మతంలో దేవుడు నిర్గుణుడు అంటే నిరాకారుడు, ఏ గుణములు లేనివాడు, అంటే సత్వ రజో తమో గుణములకు అతీతుడు. అయితే ఏదో అద్భుతమైన జ్యోతి రూపంలో ఈ జగత్ అంతా దేవుడు నిండి ఉన్నందువలన ఆయనను పరంజ్యోతి లేదా పరబ్రహ్మం అంటారని సందర్భానుసారంగా వేద పండితులు చెబుతుంటారు. ఆది శబ్దమైన ఓంకారమే పరబ్రహ్మ స్వరూపమని, సృష్టికి మునుపు ఓంకారం ఒక్కటే ఉండేదని వేదాలు చెప్తున్నాయి. అంతేకాదు, సనాతన ధర్మానికి ఆరంభములైన వేదములు దేవుడిని ఏదో ఒక రూపంగా కాకుండా సర్వవ్యాపకమైన ఒక శక్తిగా వర్ణించాయి. అందువలనే మనకు ముక్కోటి దేవతలు ఉన్నట్లు కొన్ని గ్రంథాలు వివరిస్తున్నాయి. అంటే వేదాలలోని ఋగ్వేదం ప్రకారం సత్యం ఒక్కటేనని, జ్ఞానులు దానిని వేర్వేరు పేర్లతో పిలుస్తున్నారని చెప్పబడి ఉంది. వేదాల నుంచి పుట్టిన ఉపనిషత్తులలో ఆత్మ, బ్రహ్మం గురించి చక్కగా చెప్పారు. పుట్టిన ప్రతి జీవిలో ఆత్మ ఉంటుందని, ఆత్మ ఆ పరబ్రహ్మం యొక్క అంశమేనని సూటిగా చెప్పబడి ఉంది. అందుకే తత్వమసి అంటారు, అంటే నీవే ఆ పరబ్రహ్మవు అని. అహం బ్రహ్మాస్మి అంటారు, అంటే నేను బ్రహ్మమును, నాలోని ఆత్మ బ్రహ్మమే అని. దీని ప్రకారం చూస్తే యావత్తు విశ్వంలో ఉన్నదంతా బ్రహ్మమేనని, మీరు కానీ నేను కానీ యావత్తు విశ్వంలోని సర్వ ప్రకృతి, ఈ మన ప్రపంచంలోని సకల ప్రాణులు అంతా ఆ పరబ్రహ్మ స్వరూపమేనని అర్థం.
అయితే ప్రాణుల జనన మరణాలన్నీ కర్మ సిద్ధాంతం, మోక్ష సిద్ధాంతం మీద ఆధారపడి ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే మనం చేసే మంచి చెడు పనుల ఫలితాలు మన కర్మలుగా మారి పునర్జన్మకు కారణమవుతున్నాయని నమ్మకం. ఇక మోక్షం అంటే కర్మల నుంచి పరిపూర్ణంగా విముక్తి పొంది మన ఆత్మ పరమాత్మలో లీనమైపోవడమేనని అర్థం. ఇంతవరకు దేవుడు జీవుడు అంటే మనకు ఒక అవగాహన వచ్చింది. చివరకు జీవుడు దేవుణ్ణి ఎలా చేరుకుంటాడో కూడా అర్థమైపోయింది. ఇక దేవుడు ఎక్కడ ఎలా ఉన్నాడో చూపండి అని అడిగే వాళ్ళకి సమాధానం రావాలి. దేవుడు ఉన్నాడంటే నమ్మని వాళ్ళు ఎంతో మంది దేవుడు ఎక్కడున్నాడో చూపండి అని పదే పదే అడుగుతుంటారు. నిరంతరం స్వామి పూజలో నిమగ్నమైన మహాభక్తులకు కూడా ఈ ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్పాలో అంత సులభంగా అర్థం కాదు. తొలిసారిగా రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళిన నరేంద్రుడు మొట్టమొదటిగా అడిగిన ప్రశ్న కూడా దేవుడు ఎక్కడ ఉన్నాడో చూపమని. రామకృష్ణుడు నరేంద్రుడిలోని ఆధ్యాత్మిక జ్ఞానజ్యోతిని వెలిగించాక నరేంద్రుడే స్వామి వివేకానందుడై భరత జాతి ఆత్మకు ప్రతీకగా నిలిచాడు. చిరస్మరణీయుడై ఎనలేని ఖ్యాతిని గడిస్తున్నాడు. రమణ మహర్షి, షిరిడి సాయిబాబా లాంటి యోగ పురుషుల చరిత్రలు విన్నాక భగవత్ సాక్షాత్కారం అసాధ్యం కాదు, సుసాధ్యమే అనే భావన బలపడుతుంది. మానవత్వం, దైవత్వం వేరువేరు కాదు. ప్రేమ అనే గుణం ద్వారా మనిషి తనలోని మానవత్వాన్ని పెంపొందించుకుంటే తాను తలుచుకున్న దేవుడికి దగ్గరవుతారని వేదాంతం చెబుతుంది. అలాగే హిమాలయ పర్వత ప్రాంతాల్లో నేటికీ చిరంజీవిగా ఉంటూ భక్తి అనే పదానికి ఎప్పటికప్పుడు కొత్త భాష్యాన్ని చెబుతూ ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయిన శ్రీ ఆంజనేయుడు సుస్థిరమైన శ్రీకృష్ణుని స్నేహాన్ని, నిస్వార్థమైన ప్రేమకు, అమితమైన భక్తికి, తద్వారా ఆత్మ సాక్షాత్కారానికి అత్యున్నత చిహ్నాలుగా చూపుతూ రాధ స్వచ్ఛమైన ప్రేమకు పరిమితులు లేవని నిరూపించి సాక్షాత్తు శ్రీ లక్ష్మీదేవి అంశగా నిలిచిపోయిన సంగతి హిందూ బంధువులందరికీ విదితమే. రాధాకృష్ణుల ప్రేమ సృష్టి ఉన్నంత వరకు ఆదర్శమే. భక్త ప్రహ్లాదుడు, భక్త కన్నప్ప, భక్త పోతన, నారదుడు, ధ్రువుడు, విభీషణుడు, అర్జునుడు, కుచేలుడు, అంబరీషుడు, మీరాబాయి, రామదాసు, త్యాగరాజు, భక్త తుకారం లాంటి వారందరూ భక్తి ద్వారా ముక్తిని పొందిన జాబితాల్లో మన కళ్ళ ముందే ఉన్నారు. వీరంతా దేవునిపై నిశ్చలమైన భక్తితో ఆదర్శంగా నిలిచారు. ఇదంతా జరగాలంటే సంపూర్ణమైన భక్తితో నిరంతర సాధన చేయాలి. ప్రార్థనే పరమావధిగా పరితపించాలి. దేవుడి కోసం ఎక్కడెక్కడో వెతకనక్కర్లేదు, ఎందుకంటే ఆయన మనలోనే ఉన్నాడు. ఒక మతిమరుపు మనిషి తానెవరో మర్చిపోయినట్టు జగత్తులోని మాయ ద్వారా మనలోని దేవుణ్ణి మనమే మర్చిపోయి మనమే వెతుకులాడుతున్నాం. ప్రతి వ్యక్తి భగవంతుడిని తెలుసుకోవచ్చు. ఆయన అంతర్యామి, అంతటా ఉన్నాడు, నీలోనూ నాలోనూ ఉన్నాడు.
ఎందెందు వెతికినా అందందే కలడు అన్నట్లు యావత్తు సృష్టి అంతా ఆయన విశ్వరూపమే. దేవుడు ఎప్పుడు ధర్మంలోనే ఉంటాడు. భగవంతుడే సత్యం, సత్యమే భగవంతుడు. ఆయన గురించి వివరించడం, తర్కించడం అసాధ్యం. దేవుని గురించి సిద్ధాంతీకరించడం అన్నింటికన్నా మూర్ఖత్వం. మానవ మాత్రమైన మనం భగవంతుడిని సంపూర్ణంగా అర్థం చేసుకోలేము. అయితే ఆయనను ఆత్మలోనికి ఆవాహన చేసుకుని తప్పక అనుభూతిని పొందగలం, శాశ్వతంగా ఆనందించగలం. నీ ఆత్మలోని విరాజమానమై వెలుగొందుతున్న భగవంతుణ్ణి నమ్ము. జరిగిపోయింది, జరుగుతోన్నదంతా ఆయనకే వదిలిపెట్టు. చిత్తశుద్ధితో భగవంతుడికి నిన్ను నువ్వు అర్పించుకో, అన్ని ఆయనే చూసుకుంటాడని ఆధ్యాత్మిక తత్వవేత్తలు అంటూ ఉంటారు. పరిపూర్ణమైన ప్రేమ, అచంచల భక్తి ఉన్నటువంటి నిర్మలమైన భక్తుడికి దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడు. అహంకారాన్ని విడిచి, నీచమైన కోరికలను త్యజించి, కపటత్వాన్ని పరిత్యజించి భగవంతుణ్ణి స్వచ్ఛమైన మనస్సుతో ప్రేమించి చూడు. నీ హృదయంలోంచి వచ్చే భాషకు భగవంతుడు తప్పక ప్రతిస్పందిస్తాడు. భగవంతుడి దాటి ఏదీ లేదు. ఆయన లేకుండా అస్సలేమీ లేదు. ఎప్పుడూ ప్రత్యక్షంగా మనపై వెలిగే సూర్యదేవుడు ఆయన. ఆయనకు మనకు మధ్యన మహామాయ ఏదో అడ్డంగా తిరుగాడుతోంది. దాన్ని తొలగించి మన మనోనేత్రంతో చూద్దాం. ఆయన దివ్యమంగళ విగ్రహం మనకు తప్పక కనబడుతోంది. ధర్మో రక్షతి రక్షతః, సర్వే జనా సుఖినో భవంతు. ఇక దేవుణ్ణి ఏ ఏ మార్గాల ద్వారా నేరుగా చేరవచ్చో మరో వీడియోలో తెలుసుకుందాం. మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.